Welcome to all my dear viewers. నేను డాక్టర్ దుర్గా ప్రసాద్. నే మీకు కెరీర్ కోచ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. ఈ ఈ వీడియోలో మీకు ఎనిమిది వేల యాభై పోస్టులతోని railway recruitment board non technical popular category కింద ఇంటర్మీడియట్ అర్హతతోని, డిగ్రీ అర్హతతోని మీకు పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు మీకు తెలియజేస్తాను. చూడండి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ డిపార్ట్మెంట్లో పోస్టులు వచ్చాయి, ఏ లెవెల్ ఎలిజిబిలిటీ ఉంది, స్టార్ట్ అప్లికేషన్ స్టార్ట్ ఎండ్, ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి, ఏ సిలబస్ ఉందనేటువంటిది ఇవి గమనించాలి. మీకు ముందుగా railway recruitment board non technical popular category recruitment ఈ సంవత్సరానికి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంబంధించి మనకు total number of post eight thousand fifty పోస్టులు నోటిఫికేషన్ ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇది ఒక పెద్ద నోటిఫికేషన్గా చెప్పవచ్చు మీకు. మొదటగా ది ఎనిమిది వేల యాభై పోస్టులలో ఐదు వేల పోస్టులు డిగ్రీ అర్హతతోని గ్రాడ్యుయేట్ లెవెల్ అంటామండి దాన్ని. గ్రాడ్యుయేట్ లెవెల్ ఐదు వేల పోస్టులు ఉన్నాయి. డిగ్రీ అన్నప్పుడు B A, BCom, B S c, B pharmacy, BTech, M B B S అన్ని అర్హతలు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉంటాయి. అక్కడ station master, goods train manager, clerks, station control officers ఉంటారు. మనకు భారతదేశంలో అత్యధిక ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగాలు ఉన్నటువంటిది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో, బాగా గుర్తుంచుకున్న అభ్యర్థులారా. ఆ తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ మరొక మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. దీనికి వచ్చేసేసి ఇంటర్మీడియట్ మరియు ఎస్ఎస్సితోని ఇక్కడ పోస్టులు ఉన్నాయి. మనం అప్పుడే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, నాన్ టెక్నికల్, టెక్నికల్గా నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే టైపిస్ట్ పోస్టులు, క్లర్క్స్, అకౌంటెంట్స్, టికెట్ క్లర్క్స్, అంటే ఆఫీస్లో టికెట్స్ ఇవ్వడము, అదేవిధంగా ట్రాన్సాక్షన్ ప్రాసెస్ ఎక్కడైతే కస్టమర్ సర్వీస్ జరుగుతుందో మనకి ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ కంటే తక్కువ అర్హత ఉన్నటువంటి పోస్టులు, అర్హత ఉన్నటువంటి పోస్టులు ఇంటర్మీడియట్ మరియు టెన్త్ క్లాసు. అదేవిధంగా డిగ్రీ అయిపోయిన వాళ్ళు కూడా దీనికి కూడా అప్లై చేయవచ్చు. డిగ్రీ అయిపోయిన అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేయవచ్చు, ఇక్కడ కూడా అప్లై అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ మనకు స్టార్టింగ్ ఏంటంటే ఈ నెల ట్వంటీ ఫస్ట్ నుంచి మొదలు కాబోతుంది. ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషను వచ్చేసేసి twenty November twenty twenty five. అంటే ఎగ్జాక్ట్గా మీకు అప్లికేషన్ చేసుకోవడానికి ఎంత టైం ఇచ్చిండు? వన్ మంత్ టైం ఇచ్చిండు. కాబట్టి మీరు with in the application duration టైంలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఈ నెల ట్వంటీ నుంచి వచ్చే నెల నవంబర్ ట్వంటీ వరకు మీకు అవకాశం ఇచ్చారు. ఇంకా చూసినట్లయితే సెలక్షన్ ప్రాసెస్ చూద్దాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, కంప్యూటర్ ఆధారంగా ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ టెస్ట్ లాంటి, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్. మీకు వైద్య నిపుణుల నిపుణుల ఆధ్వర్యంలో మీకు మెడికల్ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. దీనికి సిలబస్ వచ్చేసేసి general knowledge, current affairs, English, general English, grammar, arithmetic, mental ability, reasoning, general awareness, numerical ability, computer literacy. ఈరోజు ఎంఎస్ వర్డ్, పవర్ పాయింట్, అదేవిధంగా మనకు internet technologies, file formats, storage formats, computer usage ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఈ కంప్యూటర్ నాలెడ్జ్, ఓవరాల్గా general knowledge, current affairs, science and technology చూసుకున్నట్లయితే మీకు డైలీ అంశాలు మీకు ఎగ్జామినేషన్కి ఉపయోగపడతాయి. ఇది mostly multiple choice questions, computer బేస్డ్లో question ఇస్తారు, నాలుగు ఆప్షన్లు వస్తాయి. ఇలా మీరు మీరు ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. వెబ్సైట్ అడ్రస్ వచ్చేసేసి మీకు W W W dot R R B apply G O V dot in. ఇది అఫీషియల్ వెబ్సైటు. అప్లై చేసుకోవాల్సినటువంటి అభ్యర్థులు ఈ వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ పెట్టుకోండి. ఈ విధంగా మీరు ఈ ఎనిమిది వేల యాభై పోస్టులకు మీరు ఇంటర్మీడియట్ అర్హతతో, డిగ్రీ అర్హతతో ఉన్నటువంటి అభ్యర్థులు మీరు అప్లికేషన్ పెట్టుకొని, డిగ్రీ చదువుతున్న అభ్యర్థులు అయితే మీరు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోండి. మీరు కూడా మీకు మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకు ఐదు వేల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, డిగ్రీ చేస్తున్న వాళ్ళు ఇద్దరు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. కనుక మీరు ఈ ఫుల్ డీటెయిల్స్ మీకు R R B apply G O dot in వెబ్సైట్లో మీకు పూర్తి వివరాలు దొరుకుతాయి. ఫుల్ నోటిఫికేషన్ చదివి మీరు ఇంకా అప్లికేషన్ చేసుకోండి. ఇంకా మీకు ఈ లైబ్రరీ తెలంగాణ బ్లాగ్ స్పాట్ ద్వారా మీకు అన్ని రకాల ఉద్యోగ, ఉన్నత విద్య సమాచారం మీకు ఎప్పుడు అప్డేట్ చేస్తుంటాను. So you can subscribe the Career Coach Doctor D P YouTube channel. You can get the education and employment updates to you all. I wish all the best to you for the R R B N T P C eight thousand fifty post. Thank you.